హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన ఛానల్లో మనము గోరుచిక్కుడుకాయ పల్లెం ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. చూస్తున్నారు కదా, గోరుచిక్కుడుకాయని నేను ఈ సైజులో కట్ చేసుకున్నాను. మరీ చిన్నగా కాదు, అలా అని చెప్పేసి అని పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని కడిగి కుక్కర్లో పెట్టుకున్నాను. కుక్కర్లోకి కొన్ని వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎందుకంటే ఎక్కువ ఏం ఉడకాల్సిన పని లేదు కాబట్టి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనం కుక్కర్ని చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయాయి అన్నమాట. అందులో నుంచి నేను పక్కకి వడపోస్తున్నాను అనమాట. వాటర్ని అంతా తీసేసి గోరుచిక్కుడుకాయ ఉన్నాయి కదా, వాటిని సపరేట్ చేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత గోరుచిక్కుడుకాయలో ఇంకా కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని అంతా కూడా మనము చేత్తో ఇలా పిండేసుకోవాలండి. ఈ వాటర్ అంతా మనకి యూజ్ ఏం కాదు. నార్మల్గా మనం వెజిటేబుల్స్ అలాంటివి ఉడికించినప్పుడైతే మనం నార్మల్గా ఆ వాటర్ని తాగేసేయచ్చు, కానీ ఈ వాటర్ ఏమి మనకి యూజ్ అవ్వదన్నమాట, పక్కన పడేసుకోవడమే. ఇట్లా బాగా పిండేసి మనం చేత్తో చూపిస్తున్నాను కదా, ఆల్రెడీ బాగా ఉడికిపోయాయి కాబట్టి మనము బాగా పిండేసి మనము ఇలా పక్కన పెట్టుకోవాలి. కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర మనము చిటపటలాడేంత వరకు కూడా వేయించాలన్నమాట. ఆవాలు చిటపటలాడిన తర్వాత మనము ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా కట్ చేసి చిన్నగా రెడీ చేసి పెట్టుకోవాలి. మనము ఆయిల్లోకి వీటిని కూడా వేసేసి కొద్దిగా దూరగా వేగనివ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఆల్రెడీ అందులోకి కొద్దిగా సాల్ట్ వేసానండి, కాబట్టి ఇందులోకి చూసుకొని వేసుకోవాలి. అవి ఉడకడానికి, గోరుచిక్కుడుకాయ ఉడకడానికి వేసాను కాబట్టి ఇందులో చూసుకొని కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ పిండి పక్కన పెట్టుకున్నాం కదా గోరుచిక్కుడుకాయ, వాటిని వేసేసి కొద్దిసేపు అలా మంట పైన మనం కలితిప్పుతూ ఉండాలన్నమాట. దాని తర్వాత మనము దీన్ని చిట్లం పొడి అంటారండి. చెప్పాను ఆల్రెడీ నేను, రాయలసీమ సైడు కర్రీలకు ఎక్కువ వేస్తారని చెప్పేసి అని కుర్మాలోకి. ఇవి వచ్చేసి చట్నీ పొడి ఏ విధంగా అంటే పల్లీలు, కొబ్బరి, పల్లీలు వేయించి పెట్టుకోవాలండి. పల్లీలు, కొబ్బరి, అలాగే వెల్లుల్లి, ఉప్పు, కారం వేసి లైట్గా గరగగా మిక్సీ పట్టుకున్నది అది. వాటిని కూడా వేసేసి, ఆల్రెడీ అవి వేయించిన పల్లీలు కాబట్టి ఎక్కువ మంట పైన ఏం అవసరం లేదు. మనం దించేసుకున్నట్లయితే పల్లెం అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.